వీక్షకులందరికీ శుభోదయం. నేటి ముఖ్య పంచాంగ విషయాలను గనక పరిశీలన చేస్తే ఈరోజు జనవరి నెల 25వ తారీఖు. ఈరోజు గురువారము. సూర్యోదయం 6:38 నిమిషాలకి, సూర్యాస్తమయం 5:47 నిమిషాలకి. ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృతనామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, పౌర్ణమి తిథి. గురువారం పౌర్ణమి తిథి కలిసి రావడం చాలా విశేషమైనటువంటి యోగప్రదమైనటువంటి కాలము గురు పౌర్ణమి. నిజానికి ఆషాఢ మాసంలో వస్తుంది గురు పౌర్ణమి అంటారు పౌర్ణాన్ని, కానీ వాళ్ళ మాత్రం ప్రత్యేకించి గురువారం పౌర్ణమి తిథి కలిసి వచ్చింది. ఇది చాలా విశేషంగా ఉపయోగపడుతుంది. ప్రత్యేకించి ఎవరైతే దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఉపాసకులున్నారో, దత్త భక్తులున్నారో, దక్షిణామూర్తి యొక్క భక్తులున్నారో, గురుదేవుని యొక్క భక్తులున్నారో వారందరూ కూడా ఈరోజు చక్కగా వదిలిపెట్టకుండా ఉపయోగించుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. పౌర్ణమి పూర్తిగా ఉన్నది, అనగా రాత్రి 10:37 వరకు కూడా పౌర్ణమి ఉన్నది, పగలంతా ఉన్నది. అలాగే ఈరోజు పునర్వసు నక్షత్రం ఉదయం 8:07 వరకు ఉన్నది. ఆ తదుపరి పుష్యమి నక్షత్రం. ఇక్కడ మరొక ముఖ్యమైనటువంటి యోగం ఏమిటి అంటే ఈరోజు గురు పుష్య యోగము అంటారు. ఇది చాలా అరుదుగా సంభవించేటువంటి ద్విపుష్కర యోగాలలో ఒకటి. గురువారము పుష్యమి నక్షత్రము కలిసి రావడము, అలాగే గురువారము పౌర్ణమి కలిసి రావడము, ఇవన్నీ కూడా పుష్కర యోగాలు అంటారు. ఈరోజు చేసేటువంటి కొన్ని పనులు ప్రత్యేకించి వివాహే గురుపుష్యేతు షాణ్మాసాం మరణం ధ్రువం అన్నారు. ఈరోజు కొన్ని పనులు చెయ్యొచ్చు, కొన్ని పనులు చెయ్యకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈరోజు వివాహాలు జరగవు, ఎందుకంటే పుష్యమి నక్షత్రం వివాహానికి చెప్పబడి లేదు. అలాగే గురువారం పుష్యమి వస్తే అది దగ్ధయోగంగా చెప్పారు. అసలు ఆ రోజు వివాహాన్ని అదేటువంటిది అవేం చేయరు. ఇలా ఒక తిథి ఒక నక్షత్రానికి కొన్ని రకాలైనటువంటి పుష్కర యోగాలు ఉంటాయి. ప్రత్యేకించి గురుపుష్య యోగం రోజున ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియోలో చెప్పుకుందాము. అయితే విష్కంభము యోగము, విష్టి భవ అనేటువంటి యోగ కరణాలు కనబడుతూ ఉన్నాయి. అమృతకాలం ఉదయం 7:16 లగాయతూ ఉన్నది. అలాగే ఉదయం దుర్ముహూర్తం ఉన్నది. పగలు 10:20 లగాయతు 11:05 నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉన్నది. మరలా 2:48 నుండి 3:33 వరకు ఉన్నది దుర్ముహూర్తం. అలాగే ఈరోజు వర్జ్యం కూడా ఉన్నది. 4:43 లగాయతు 6:26 వరకు కూడా వర్జ్యం ఉన్నది. కాబట్టి ఈ దుర్ముహూర్త వర్జ్య స్పర్శలను గనక మనం తీసేసి ఏ పనైనా చేసుకోవడం అంటే ప్రయాణాదులు కానీ, ముఖ్యమైనటువంటి వస్తువుల్ని, బంగారాన్ని, వాహనాల్ని కొనుగోలు చేయడం కానీ, వాటిని ధరించడం కానీ, ఇటువంటివి ఏమైనా చేస్తే వర్జ్య దుర్ముహూర్తాన్ని వదిలిపెట్టాలి. ఇక మనం ముందుగా చెప్పుకున్నాం ఈ గురుపుష్య యోగము అనేటువంటి యోగం దేనికి అంటే ప్రత్యేకించి చదువరులకి, వ్యాపార లాభాన్ని కాంక్షించేటువంటి వారు, అలాగే ఎవరైతే ఇళ్లలో నిజానికి కొన్ని వృక్షాలను పెంచుకుంటూ ఉంటారు. ఆ వృక్షాలను పెంచుకుంటూ ఉన్నప్పుడు కొన్ని వేర్లు ఉంటాయి. ఇవన్నీ కూడా తంత్రశాస్త్రానికి సంబంధించినటువంటి రహస్యాలు. ఈ గురుపుష్య యోగంలో తెల్ల జిల్లేడు మొక్కని ఎవరైనా సరే వారు తీసుకువచ్చి ఇంట్లో పెట్టుకుంటారు. అయితే ఇది సాధారణంగా చేసేటువంటి ప్రక్రియ కాదు. తెల్ల జిల్లేడు మొక్కని ఇంటికి తీసుకురావాలంటే ఆ ముందు రోజు చాలా ప్రకరణం చేయాలి. కానీ నిజానికి అటువంటి తెల్ల జిల్లేడు గనక ఇంటి దగ్గర పెరిగితే ఈ గురుపుష్య యోగం రోజున దానికి ప్రత్యేకించి చక్కగా పూజాది కార్యక్రమాలు, ఆ తెల్ల జిల్లేడు వృక్షానికి పసుపు కుంకుమ వేసి బెల్లం ముక్క నివేదన చేసి దీపారాధన ఖచ్చితంగా చేసి అక్కడ సిద్ధమంగళ స్తోత్రాన్ని పారాయణ చేస్తే చాలా విశేషమైనటువంటి కార్యానుకూలత, కార్యసిద్ధికి సంబంధించినటువంటి యోగాలు ఇవన్నీ. కాబట్టి ఆ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఈరోజు ద్విపుష్కర యోగం. ఈరోజు ఎవరైనా సరే ఒక రోజులో శ్రీ గురు చరిత్రను పారాయణ చేద్దాం అనుకున్నా, లేదా ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి సుందరాకాండ 15వ సర్గ కానీ 48వ సర్గ కానీ పారాయణం చేసినా చాలా విశేషమైనటువంటి పుణ్య ఫలితం అనేటువంటిది కలుగుతుంది. ఆ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే ఈరోజు వారాధిపతి అయినటువంటి గురుగ్రహం మీనరాశి వారికి, అలాగే మిథునానికి, సింహానికి, తులకి, ధనురాశుల వారికి అనుకూలంగా ఉన్నారు. కాబట్టి ఆయన అనుకూలించేటువంటి రాశులన్నీ కూడా శుభప్రదంగా ఉంటాయి. చంద్రబలం ఉన్నటువంటి రాశులు వృషభం, కర్కాటకం, కన్యా, తుల, మకరము, కుంభము. ఈ రాశుల వారికి కూడా ఈరోజు చాలా విశేషమైనటువంటి యోగదాయకమైనటువంటి సమయంగా కార్యానుకూలత, కార్యసిద్ధి కలిగేటువంటి రోజులుగా చెప్పవచ్చును. ఈరోజు ఎవరైనా నవజాత శిశువులు గనక జన్మిస్తే వారికి శాంతి క్రమం అనేటువంటిది అవసరం ఉండదు. అలాగే ఈరోజు దక్షిణ దిక్కు ప్రయాణం అనేటువంటిది పనికి రాదు. ఈరోజు ఎవరైనా దక్షిణ దిక్కుకు ప్రయాణం చేయవలసి వస్తే వారు ఒకంత తూర్పుకు వెళ్ళి దక్షిణానికి వెళ్ళడం చెప్పదగినటువంటి సూచన. స్వస్తి.